హాయ్ అండి, welcome to Prasanna's kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎందుకంటారా, మన ఛానల్ అలా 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 పైకి వెళ్తూ ఉందండి, గ్రోత్ అవుతుంది. ఇంకా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే నేను కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తా. ఈరోజు అయితే సండే స్పెషల్గా మా వారుకి ఇష్టమైంది, మా పిల్లలకి ఇష్టమైంది, అలాగే నాకు కూడా ఇష్టం అండి. ఈ రెండు కర్రీస్ అంటే చాలా ఇష్టము. నేను ఎక్కువ తినేది రెండే. ఒకటి వచ్చి బెండకాయ పచ్చిరొయ్యల పులుసు, మా వారికి చాలా చాలా ఇష్టము. నాన్ వెజ్లో ఫిష్ అన్న బెండ ఇలా పులుసు, అంటే ఉట్టి పచ్చిరొయ్య లేకుండా పులుసు పెట్టిన బెండకాయ పులుసు చాలా ఇష్టము. అలాగే బెండకాయ పచ్చిరొయ్యలు కలిపి చేసినా కూడా చాలా ఇష్టం. అది రెండు చేసేసాను ఈరోజు అయితే మా వారికి. సండే వచ్చిందంటే మా వారు నేను కలిసి వెళ్ళి పిల్లలకి ఏం కావాలో అది అడిగి తీసుకుని వచ్చి వాళ్ళకైతే వండి పెడతాను నేనైతే. సండే ఈరోజు మా ఇంట్లో లంచ్ ఇలా అన్నమాట. మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే సండే వచ్చిందంటే చేసుకుని ఇలా వెరైటీగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అవని, పెద్దోళ్ళు అవని, చిన్నోళ్ళు అవని ఎవరైనా వండుకుంటారు. అంత అలా ఈజీగా చూపించాను వీడియో అయితే. నిజంగా అసలు టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ అండి, చెప్పలేను, అంత బాగున్నాయి టేస్ట్ అయితే. రెండు కూడా చాలా బాగున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి అన్నమాట, అంత వేడిగా ఉండి. కానీ ఇలా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. మా చిన్నోడు వచ్చాడు, నాకు కావాలి ముద్ద అని చెప్పి మా చిన్నోడికి పెట్టాను. అలాగే మా పెద్దోడు వచ్చిండు, మా పెద్దోడు తిన్నాడు. మా పెద్దోడు తిన్నాక మళ్ళీ మా వారు వచ్చారు, ఆయన వాసన వచ్చిందంట, అప్పుడే అయిపోయిందా వంట అనుకుని ఆయన లేచి వచ్చి నేను కూడా తింటా అని చెప్పి ఆయనకు కూడా ముద్ద అయితే పెట్టేశాను. నిజంగా అసలు మామూలుగా లేదండి. ఒక్కసారి అయితే ట్రై చేసేసండి ఈ రెసిపీస్ అన్నీ. నేను 3 రకాలైతే షేర్ చేస్తున్నాను ఈ రెసిపీస్, 3 రెసిపీస్ని. అవి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒకసారి అయితే చూడండి, చూసి మీరు నచ్చితే ఈ సండే ఫాలో అయిపోండి. ఇది సండే వీడియో అండి, నేను వెనస్డే పెడుతున్నాను. చూసారుగా, మా వారు కూడా వచ్చేసారు, బాగుందని అన్నారు. ఇంకొకటి, ఈ వీడియో నేను షార్ట్ పెట్టాను, మా వారికి తినిపించే వీడియో. అసలు చాలా బాగా రీచ్ అయింది, జనాలు బాగా లైక్ చేశారు వీడియోనైతేని, చాలా బాగుంది. అలాగే లైక్ చేస్తూ షేర్ చేస్తూ నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీకు ఏ వీడియోలు కావాలి, కుకింగ్ వీడియోలు కావాలా, లేకపోతే బయట షాపింగ్ వీడియోలు కావాలా, లేకపోతే అంటే షాపింగ్, బట్టల షాపింగ్, గోల్డ్ షాపింగ్, లేకపోతే నార్మల్ ఏది కావాలంటే అది కామెంట్ చేయండి. అలాగే ఇంటి క్లీనింగ్లు కానీ, లేకపోతే వంటలో ఫాస్ట్గా అయిపోయేది కానీ, ఏది కావాలంటే అది అడగండి. నేనైతే కామెంట్స్లో షేర్ చేస్తాను, అలాగే వీడియో కూడా షేర్ చేస్తాను. మీరు అడిగిన దానికి సమాధానం అయితే ఇస్తాను. ఫస్ట్ అయితే ఇలాగా నేను పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అయితే చేసేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక ఉల్లిపాయ సరిపోద్దండి, పెద్ద ఉల్లిపాయ నేను తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ. పచ్చిరొయ్యలు కూడా వచ్చి ఒక హాఫ్ కేజీ అంతే, ఎక్కువ తెచ్చేయలేదండి, కొంచెమే తెచ్చుకున్నాం అన్నమాట. ఇష్టమైన తెచ్చుకుని వండుకున్నంత ఆనందం, తృప్తి ఎందులోనే ఉండదు కదా. సండే వచ్చిందంటే మా ఇంట్లో ఇలాగే చేసుకుంటామండి. పొద్దున్నే లేచి మా వారు నేను కలిసి వెళ్ళి పిల్లల్ని అడిగేస్తాము నైటే ఏం కావాలి అని. అడిగినప్పుడు ఇంకా వాళ్ళు లేసేటప్పటికే మేము అన్నీ తెచ్చుకుని ఇద్దరం వెళ్ళి ఈయన నేనుని తీసుకుని వచ్చి, చికెన్ ఒక్కటే అనుకోండి, చికెన్ అయితే మా వారు వెళ్ళి తెచ్చేసుకుంటారు. అదే ఫిష్ కానీ రొయ్యలు కానీ చికెన్ కానీ ఏది కావాలంటే అది కావాలన్నప్పుడు ఇద్దరం బయటికి వెళ్ళి తెచ్చుకుంటాము. అప్పుడప్పుడు వెళ్ళి ఇలాగా ఇద్దరు షేర్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. అవునంటారా కాదంటారా? అయితే కామెంట్ చేసేయండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా మా వారి ఇంట్లో ఉండి ఇద్దరం బయటకు వెళ్ళి కావాల్సినవి తెచ్చుకొని ఇలా వండుకుంటూ షేర్ చేసుకుంటుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వారు నేను ఇలా చేస్తాము అని అన్నది. ఇంకా పచ్చిరొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే కొంచెం అంటే పొద్దున్నే చేసినాయి కదా స్మెల్ వస్తాయేమో అని చెప్పేసి. మేము సండే వచ్చిందంటే 1 గంట 2ంటికి కానీ నేను వంట చేయను, అట్లా స్టార్ట్ చేస్తాను అనమాట. అట్లా చేసుకున్నాను. పక్కన అయితే వైట్ రైస్ కడిగేసి బియ్యం కడిగేసి పెట్టేశాను. అలా ఉడుకుతుంది రైస్ అయితేనే. ఇక్కడ బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అయితే చేసేస్తున్నాను. రెసిపీ అన్నీ కూడా నేను ఏమేమి వేసాను ఏంటన్నది అన్నీ కూడా షేర్ చేశానండి, చూసేయండి, చూసేసి చేసుకోండి. మీకు కూడా ఇష్టమా ఇలా బెండకాయ పచ్చిరొయ్యలు? నా చిన్నప్పుడైతే మా అమ్మ బెండకాయలు తీసుకుని పచ్చిరొయ్యలు తీసుకుని ఏం చేస్తుంది తెలుసండి, ఒక బెండకాయలు ఇల్లంపడ వస్తాయన్నమాట, బుట్టల్లో పెట్టుకుని పచ్చిరొయ్యలమ్మ చేపలు అని చెప్పి పట్టుకుని వచ్చేవారు. అప్పుడు అమ్మ నాకు ఎక్కువ పచ్చిరొయ్యలు ఇష్టం అని చెప్పి పచ్చిరొయ్యలు తీసుకునేది. ఇంకొకటి ఏంటంటే మా ఊర్లో మా ఇంటి ఎదురుగుండా పెద్ద చేపల చెరువు, రొయ్యల చెరువు ఉంటుంది. అందులో పెద్ద చెరువులు రొయ్యలు చేపలు ఉండేవి. మా డాడీ ఎక్కువ ఫిష్ కర్రీ బాగా వండేవారు. ఆయన ద్వారా నేను ఫిష్ కర్రీ నేర్చుకున్నాను. మా డాడీ ఒకసారి వండినప్పుడు నేను నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఆ ఫిష్ కర్రీ అలాగే వండుతాను, చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో బాగా చేస్తారు మా డాడీ, బిర్యానీ కానీ చికెన్ కానీ నా ఫిష్ కానీ రొయ్యలు కానీ ఏదైనా కూడా. నాకు ఎక్కువ అయితే చికెను రొయ్యలు ఇష్టం అండి. మటన్ అంత ఇష్టం ఉండదు, ఫిష్ కూడా ఇష్టం ఉండదు. మా వారికి చాలా ఇష్టం ఫిష్ అంటేనే. మా పిల్లలకి కూడా చికెను రొయ్యలు, మటన్ కూడా అంత ఇష్టం ఉండదు. మా పెద్దోడు అప్పుడప్పుడు తింటాడు కొంచెం మటన్ అయితేనే. మేము అస్సలు తినమండి మటన్. అందుకే నా వీడియోలో మీరు అబ్జర్వ్ చూస్తే నాకు ఎక్కడా కూడా మటన్ వీడియోలు అయితే రావండి. ఇద్దరు ముగ్గురు కామెంట్ కూడా చేశారు, మీరు మటన్ వీడియో చేసి రెసిపీ చేసి షేర్ చేయండి అని నన్ను అడిగారు. మటన్ది అయితే ఏ రెసిపీ పెట్టట్లేదు మీరు అని చెప్పి, సరే చేద్దామని అనుకుంటున్నా. మటన్ రెసిపీ కూడా ఒకసారి అయితే చేసి చూపిస్తానండి. అయితే ఇట్లా నేను ఈరోజు బెండకాయ పచ్చిరొయ్యలు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకోటి మన ఛానల్ అయితే చాలా బాగా రీచ్ అవుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, వంట చేస్తూనే మధ్యలోనే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. గిన్నెలు ఇలా కడుక్కోవడం వల్ల మనకి ఎక్కువ గిన్నెలు అనిపించవు, కిచెన్ కూడా క్లీన్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా బెండకాయ పులుసు పెట్టేద్దామని చెప్పి బెండకాయ పులుసు పెట్టుకుంటాను. మధ్యలో అలా గిన్నెలు కడుక్కున్నా. చికెన్ వచ్చింది. చికెన్ కూడా మా అబ్బాయి నేను కలుపుకుంటా అని చెప్పి మా పెద్దోడు వచ్చి కలుపుకుంటున్నాడు. ఆ ఏమేమి వేసాడో అన్నీ కూడా చూపించాను. ఇలాగ అవన్నీ వేసేసుకుని కలుపుకొని ప్రోటీన్ చికెన్ అయితే చేసుకోండి. నిజంగా చాలా బాగుందండి ప్రోటీన్ చికెన్ అయితే, సూపర్ ఉంది టేస్ట్. నేను చేస్తానంటే వద్దు నేనే చేసుకోండి. అప్పుడప్పుడు సండే రోజు పిల్లలకి అలా వదిలేయండి, వాళ్ళు ఇష్టంగా చేసుకుంటారు. అది వాళ్ళు చేసుకున్నది అది వేరే అనిపిస్తుంది కదా, తృప్తిగా అనిపిస్తుంది. వాళ్ళు నేను చేశాను అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు కూడా ఎప్పుడైనా బాగాలేనప్పుడు కానీ ఏదైనా కూడా పిల్లలు అలా నేర్చుకున్నారనుకో చేసుకుంటారు కదండి. మనం బయటకు వెళ్ళినా లేకపోతే ఎమర్జెన్సీగా ఏదైనా ఉన్నా కూడా పిల్లలు చేసుకునేలాగా ఉండడానికి అలవాటు అవుతుంది కదా. అట్లా అని చెప్పి నేను మా పెద్దోడికి అప్పుడప్పుడు చెప్పి చేస్తాను అనమాట, నేర్పిస్తూ ఉంటాను. వాడు నేర్చుకుంటాడు, బాగా ఇష్టము. చిన్నోడికి అంతేమీ ఇంట్రెస్ట్ ఉండదు, వాడైతే రాడు కిచెన్లోకి, అప్పుడప్పుడు వస్తాడు. వాడికి నచ్చింది మ్యాగీ ఇష్టం, మ్యాగీ చేసుకుంటాడు. ఆమ్లెట్ ఇష్టం, ఆమ్లెట్ వేసుకుంటాడు. ఇంకా పాలు అట్లా కలుపుకోవడం అట్లా చిన్న చిన్నగా నేర్పిస్తున్నా. కొంచెం కొంచెం ఇలా నేర్పించడం అలవాటు చేయండి, ఏం తప్పులేదు. పిల్లలు మగ పిల్లలు కదా, వాళ్ళకి పని ఎందుకు చెప్పాలి నేర్పించడం అవన్నీ ఏం లేదండి. అన్నీ నేర్పించాలి పిల్లలకి. మనం కూడా మనకు వచ్చినవి అన్నీ నేర్పించి వాళ్ళకి చేస్తేనే ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పుడైనా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. అలా అందుకని చెప్పి వాళ్ళకి అన్ని పనులు నేర్పించడం మెల్లమెల్లగా అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు సండే రోజు వచ్చినప్పటికి బట్టలు అక్కడ పెట్టండి, లేకపోతే ఇవి ఇక్కడ పెట్టండి అని చెప్పడం, వాళ్ళకి నేర్పించడం, లేకపోతే ఇది దులుపమనడం, సోఫా దులుపమనడం, మంచం దులుపమనడం, ఏదో ఒక పని చెప్తూ చెయ్యండి, అలవాటు అయిపోద్ది, వాళ్ళకే వస్తుంది అన్నమాట ఆటోమేటిక్గా. కొంచెం నీట్గా కూడా ఉండడం నేర్చుకుంటారు. బుక్స్ చదువుకున్నాక వెంటనే బుక్స్ పెట్టేసుకోమనడం కానీ నేర్పించడం, అలా నేర్పిస్తే కొంచెం వాళ్ళకి అల్లరి తగ్గి వాళ్ళకి అనిపిస్తుంది, అయ్యో మనం ఇంత చండాలం చేస్తే ఇంత పని ఉంది వెనకాల, మళ్ళీ మనం అది క్లీన్ చేయాలి కాబట్టి అలా చేయకుండా నీట్గా ఉంటే బెటర్ కదా అనిపిస్తుంది వాళ్ళకి కూడాని. అట్లా అని చెప్పి అలాగే వాళ్ళకి చేపియండి, నేర్చుకుంటారు. చూసారు కదా, ఇలా అయితే ఈరోజు 3 రకాల రెసిపీలు అయితే షేర్ చేసేసాను. నచ్చితే కాక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చికెన్ కర్రీ అలాగే బెండకాయ పులుసు, చికెన్ ఫ్రై రెడీ అయిపోయినాయి. మూడు కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ వీడియో సబ్స్క్రైబర్ చాలామంది బాగా రీచ్ అవుతున్నారు, బాగా చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా thank you so much అండి. ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా సరిపోదు, అంత నాకు అంత హ్యాపీగానే ఉంది. ఎందుకంటారా, అసలు ఒక్కసారి కూడా 10 మంది అవుతారా అనిపించేది సబ్స్క్రైబర్లు వీడియో స్టార్ట్ చేసినప్పుడు, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఈ రోజున నేను 36,000 మంది సబ్స్క్రైబర్లతో నేను ఒక ఫ్యామిలీ అయిపోయాను. నిజంగా అసలు చెప్పలేనమాట, అంత హ్యాపీగా ఉంది. మీకే ముందు ముందు ఇంకా చూద్దరు కానీ మన ఛానల్లోని చూసారా. Thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.